Hello viewers, welcome to my channel. చూడండి, నేను ఈరోజు జొన్న రొట్టె ఎలా చేయాలో చెప్పబోతున్నాను. మనము ముందుగా వేడి నీటిని ప్రిపేర్ చేసుకొని పిండిలో వాటర్ వేసేసి ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం పిండిని ఇలా ఫ్లోర్ పైన కానీ తర్వాత మనం ఎక్కడ చేస్తామో అక్కడ వేసేసి తర్వాత ఈ ముద్దని దానిపై పెట్టి ఇలా కొట్టడం స్టార్ట్ చేయాలి. ఈ జొన్న రొట్టె చేయడం అనేది అంత కష్టమైన పని ఏం కాదు, కానీ చాలామందికి రాదు. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉండదు కాబట్టి. కానీ డైలీ మీరు చేస్తూ ఉంటే మీకు వితిన్ 1 మంత్లోనే చేయడం ఈజీ అవుతుంది. ముందు నాకు కూడా వచ్చేది కాదు అసలు. తర్వాత తర్వాత నేను నేర్చుకున్నాను. చూడండి, నేను ఒక హ్యాండ్తోనే చేస్తున్నాను, 2 హ్యాండ్స్ని కూడా అసలు యూజ్ చేయట్లేదు. మనం చాలా గట్టిగా కొట్టాల్సిన అవసరం ఏం లేదు పిండి పైన. కొందరైతే చాలా పెద్ద శబ్దం చేసుకుంటూ కొడతారు, అలా ఏం అవసరం లేదు. పిండిని చాలా మెత్తగా చేసుకొని తర్వాత ఇలా కొడితే రొట్టె అనేది తయారవుతుంది. అయితే పిండిని కూడా ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు మనము. ఆ పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత, అంటే పిండి మనము అక్కడ పిండి ఎక్కడైతే జొన్నల్ని మనము అక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత మనం పిండిలాగా చేసుకొస్తాం కదా, చేసుకున్న తర్వాత ఒక 1 మంత్ వరకే బాగుంటుంది పిండి, తర్వాత పాడైపోతుంది. అంటే పాడైపోవడం అంటే మనకి రొట్టె చేయడానికి సరిగ్గా రాదన్నట్టు, రొట్టె విరిగిపోతుంది. సో వీలైనంత వరకు మనము 1 మంత్లో అంటే చాలా మనకి ఎంత సరిపడుతుందో అంత సరిపడా ప్రిపేర్ చేసుకొని మనం 1 మంత్లో ఆ పిండిని కంప్లీట్ చేసేయాలి. అంటే చాలా ఎక్కువ రోజులు అయితే ఎక్కువ హాట్ వాటర్ యూస్ చేయాలి మనము. అది అంటే ఇప్పుడే నిన్న మొన్న కానీ తయారు చేసుకున్న పిండి అయితే మనము మరీ అంత ఎక్కువ హాట్ వాటర్ అవసరం లేదు. ఎక్కువ రోజులైన పిండికి మాత్రమే హాట్ వాటర్ అవసరం అవుతుంది. చూడండి, నేను ఇంత ఈజీగా రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. మీరందరూ ఈరోజు లంచ్ ఏం ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జొన్న రొట్టె తినడం అనేది మనకు ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు జొన్న రొట్టెని కంపల్సరీ తింటారు చాలామంది. అంటే బయట కూడా జొన్న రొట్టె తక్కువకేం దొరకదు. ఒక్కొక్క సిటీలో అయితే దీని జొన్న రొట్టె కాస్ట్ 15 to 20 rupees అవుతుంది. మన పల్లెటూళ్ళలో అయితే మనం ఇంట్లోనే చేసుకుంటాము. ఇక్కడ సిటీలో అయితే 20 రూపీస్ దాకా ఉంటుంది. ఇంకా కొంచెం ఏరియాలో వేరే వేరే ఏరియాలో అయితే 12 to 15 రూపీస్కి దొరుకుతుంది. కానీ జొన్న రొట్టె అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది తినడం వల్ల వెయిట్ కూడా తక్కువ అవుతారు. సో లావు ఉన్న వాళ్ళు మార్నింగ్ ఒకటి, అంటే మార్నింగ్ ఒక 1.5, నైట్ ఒక 1.5 తినేస్తే మెల్లమెల్లగా మీరు లావు తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. మన పెద్దవాళ్ళు కూడా షుగర్ ఉన్న వాళ్ళు ఈ జొన్న రొట్టె తినడం వల్ల వాళ్ళ